హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో ponnaganti ఆకు ఎలా చేయాలో చూద్దాం. ఇందులో పెసరపప్పు వేసి చేస్తాం, చాలా కమ్మగా ఉంటుంది. ponnaganti kura ఆరోగ్యానికి చాలా మంచిది. ponnaganti kura ఆకుల్లో ఐరన్, ఫైబరు, కాల్షియంతో పాటు విటమిన్ సి, ఏలు కూడా మనకు లభిస్తాయి. కంటి చూపును పెంచుతుంది, కంటి సమస్యలు తగ్గిస్తుంది, హెయిర్ గ్రోత్ కూడా చాలా మంచిది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఒక 5 కట్టలు ponnaganti ఆకులను తెచ్చుకుని ఆకులు మాత్రమే కట్ చేసుకోవాలి. తర్వాత శుభ్రంగా కడుక్కుని ఒక జాలీలో వేసుకుని పక్కన పెట్టుకోండి. మీకు కావాలంటే దీన్ని తరిగి కూడా తీసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకుని చిన్న టీ గ్లాస్ పెసరపప్పు వేసుకుని 2 సార్లు కడుక్కున్నాక వాటర్ గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ వేసి స్టవ్ మీద మీడియం మంటలో పెట్టుకుని ఉడికించుకోండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు. మీకు ఒకవేళ పప్పు ఉడికినాక కూడా వాటర్ ఉండిపోతే ఒక జాలీలో స్ట్రెయిన్ చేసుకోండి. ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. వేరొక స్టవ్ మీద స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని 3 ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసి దంచి వేసుకుని 1 స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినప్పప్పు, చిన్న టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసి ఒకసారి కలుపుకోండి. ఇవి కొంచెం వేగినాక 2 ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని కరివేపాకు కూడా వేసుకుని మళ్ళీ కలుపుకోండి. ఈ పోపు వేగినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ponnaganti ఆకును ఇందులో వేసుకుని చిన్న టీ స్పూన్ సాల్టు, అర స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇందులోంచి వాటర్ రిలీజ్ అయ్యి మగ్గేంత వరకు వేయించుకోండి. ఒక 2 నిమిషాల్లోనే బాగా వేగిపోతుంది. ఇలా బాగా వేగినాక పక్కనే పప్పు ఉడికించుకుంటున్నాం కదా, అదంతా వాటర్ ఇంకిపోయి ఈ విధంగా రెడీ అవుతుంది పొడిపప్పు కింద. దాన్ని ఇందులో వేసేసుకోండి. ఈ రెండు కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక సిమ్లో పెట్టుకుని మూత పెట్టి మగ్గించుకోండి. దీనికి మసాలా ప్రిపేర్ చేస్తాం. ఎక్స్ట్రా టేస్ట్ కోసం చిన్న మిక్సీ గిన్నె తీసుకోండి. 1 స్పూన్ కారం, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, చిన్న టీ స్పూన్ జీలకర్ర, 6 ఎల్లుల్లిపాయ రేకలు, ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి చిటికెడు సాల్టు వేసి ఒకసారి కలుపుకోండి. మధ్య మధ్యలో మూత తీసి తిప్పుతూ ఉంటే ఈ విధంగా పేస్ట్ కింద అవుతుంది. ఇది కొంచెం ముద్దగా వస్తుంది.
సిమ్లో పెట్టి ఉడికించుకుంటున్నాం కదా, ఇందులో ఈ ప్రిపేర్ చేసిన మసాలాను వేసేయండి. మాకు ఈ మసాలా వద్దనుకుంటే ఒక స్పూన్ కారం వేసుకుని కలుపుకుని దించేసుకుంటామే. ఇప్పుడు బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇది డైరెక్ట్ కూడా తినొచ్చు, చాలా కమ్మగా ఉంటుంది. రైస్లోకి అయితే రసం కాంబినేషన్లో కానీ పప్పుచారు కాంబినేషన్లో కానీ బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. అంతేనండి, పెసరపప్పు ponnaganti kura రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.